Don Media కు స్వాగతం. కౌంటింగ్ సెంటర్లను పరిశీలించిన ఏలూరు రేంజ్ ఐజీ. స్ట్రాంగ్ రూమ్ల భద్రత, ఎన్నికల కౌంటింగ్ సెంటర్ల ఏర్పాట్లను పరిశీలించిన ఏలూరు రేంజ్ ఐజీ జీవీజీ అశోక్ కుమార్, పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత. స్ట్రాంగ్ రూముల వద్ద మూడంచెల భద్రత, గార్డుల ఆకస్మిక తనిఖీ. ఎన్నికల కౌంటింగ్ కేంద్రాల వద్ద సెక్షన్ 144 సిఆర్పిసి అమలులో ఉంటుంది. అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లకు మాత్రమే లోపలికి అనుమతి, మిగిలిన వారిని పరిసర ప్రాంతాల నుండి పంపివేయడం జరుగుతుంది. కౌంటింగ్ కేంద్రాలలో ఎవరైనా ఘర్షణలకు పాల్పడినా, ఇతర పార్టీ అభ్యర్థులను, ఏజెంట్లను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసినా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటాం. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని విధాల పకడ్బందీ ఏర్పాట్లు. ఐడి గుర్తింపు కార్డులు ఖచ్చితంగా ఉండాలి. కౌంటింగ్ కేంద్రంలో సెల్ ఫోన్లు నిషేధం. ప్రజలు, అభ్యర్థులు, పాత్రికేయులు తదితరులు తప్పనిసరిగా పోలీసుల ఆంక్షలు పాటించాలని ఐజీ జీవీజీ అశోక్ కుమార్ అన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.